రీసెంట్గా టెల్ అవీవ్లో ఒక ఇంపార్టెంట్ డిఫెన్స్ కాన్ఫరెన్స్ జరిగింది. అక్కడ ఇజ్రాయెల్ ఆర్మీ ఆఫీసర్స్ ఒక పెద్ద సీక్రెట్ని బయటపెట్టారు. అది విన్నాక ప్రపంచ దేశాలన్నీ ఒక్కసారిగా షాక్ అయ్యాయి. జూన్ నెలలో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఒక 12 రోజుల పాటు సీరియస్ గొడవ నడిచింది గుర్తుందా? ఆ టైంలో ఇజ్రాయెల్ చెయ్యి పైకి ఉండటానికి కారణం వాళ్ల ఫైటర్ జెట్స్ కాదు, వాళ్ల దగ్గరున్న పెద్ద సైన్యం కూడా కాదు. ముమ్మాటికి ఆ క్రెడిట్ అంతా Hermes 900 అనే ఈ డ్రోన్లదే. అసలు ఈ డ్రోన్ అంతలా ఏం చేసిందంటే, కొన్నేళ్లుగా ఇజ్రాయెల్ ఆర్మీకి పెద్ద తలనొప్పిగా మారింది ఇరాన్ వారి బ్యాలిస్టిక్ మిసైల్స్. అవి ఎక్కడ దాచారో, ఎప్పుడు వచ్చి పడతాయో కనిపెట్టడం చాలా కష్టం. కానీ Elbit Systems vice president Amir Batesh చెప్పిన దాని ప్రకారం, ఎవరి కంటికి కనిపించకుండా దాచిపెట్టిన 12 మిసైల్ లాంచర్లని ఈ Hermes 900 డ్రోన్లు పక్కాగా స్పాట్ చేశాయి. కనిపెట్టడమే కాదు, శత్రువుల రాడార్లను, ఆయుధ గిడ్డంగులను కూడా మట్టి కరిపించాయి. ఇక్కడో మైండ్ బ్లోయింగ్ విషయం ఏంటంటే, ఇజ్రాయిల్పై జరిగిన ఆపరేషన్లు 70% పనిచేసింది పైలట్లు నడిపే విమానాలు కాదు, అన్నీ ఈ డ్రోన్లే. దీన్ని బట్టి చూస్తుంటే భవిష్యత్తులో యుద్ధాలు ఎలా ఉండబోతున్నాయో అర్థమవుతుంది కదా. పైలట్ అవసరం లేకుండా దానంతటా అదే నిర్ణయాలు తీసుకునే Autonomous Drones, అంటే స్వయం నిర్ణయాధికార డ్రోన్లు కాలం వచ్చేసింది. రేపొద్దున టెహ్రాన్ లాంటి సిటీల్లో డ్రోన్ల గుంపులు దిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. సరే, ఇజ్రాయెల్ గెలిచింది, ఓకే. ఇందులో మనకేంటి లాభం అని మీరనుకోవచ్చు. అక్కడే ఉంది అసలైన కిక్. ఇజ్రాయెల్ గర్వంగా చెప్పుకునే ఈ Hermes 900 Drone, వాళ్ల భాషలో చెప్పాలంటే కొచావ్ అంటే స్టార్, ఇప్పుడు మన ఇండియా దగ్గర కూడా ఉంది. ఇంకా గర్వించదగ్గ విషయం ఏంటంటే, అదానీ డిఫెన్స్తో కలిసి మన దేశంలోనే ఈ పవర్ఫుల్ డ్రోన్ల తయారీ జరుగుతోంది. అది మన హైదరాబాద్లోనే వీటి ప్రొడక్షన్ యూనిట్ ఉంది. ఇది మామూలు డ్రోన్ కాదు బాసు. ఆపకుండా 30 గంటల పాటు గాలిలోనే ఎగరగలదు. నిఘా పెట్టడమే కాదు, అవసరమైతే శత్రువులను వేటాడటంలోనూ ఇది దిట్ట. ఇజ్రాయెల్ సాధించిన ఆ విజయం ఏం చెప్తోందంటే, మన ఇండియా చేతిలో ఉన్న ఆయుధం ఎంత పవర్ఫుల్లో ప్రూవ్ చేస్తోంది. చూశారుగా టెక్నాలజీ యుద్ధాలను ఎలా మార్చేస్తోందో? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిఫెన్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.